హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే నేను ఎంతో టేస్టీగా ఉండే బియ్యం రొట్టి చేస్తున్నాను. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది సర్వపిండి అయితే కాదు. ఈ బియ్యం రొట్టికి మసాలా నూరి పెట్టుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు, కొంచెం ఎండుమిర్చి, కారంకు తగ్గట్టు కొంచెం జీలకర్ర, ఉప్పు వేసుకొని బరకగా నూరి పెట్టుకోవాలి. ఇక్కడ నేను 1.5 గ్లాస్ బియ్యపిండి తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా కారం వేసుకున్నాను. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయ వేసుకున్నాను. ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని నూరి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం బియ్య పిండిలో మనం నూరిన మసాలా అంతా వేసేసుకోవాలి. ఉప్పు చూసుకోవాలి ఈ స్టేజ్లో. ఒకవేళ మనకు ఉప్పు తక్కువ అనిపిస్తే ఇప్పుడే ఈ స్టేజ్లోనే మనం ఉప్పు అనేది యాడ్ చేసేసుకోవాలి. కొంచెం కొంచెంగా నీళ్ళు చిలకరిస్తూ మనం గట్టిగా పిండి అనేది తడుపుకోవాలి. తడుపుకొని ఒక 15 నిమిషాలు ఇలా మూత పెట్టుకొని నానబెట్టుకోవాలి పిండి. అప్పుడు మనకు రొట్టి అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. మనకు ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి పిండి. మూత పెట్టుకొని ఒక 15 నిమిషాలు నానబెట్టుకున్నాక ఇప్పుడు మందంగా ఉన్న ఒక కడాయి తీసుకోవాలి. నాన్ స్టిక్ పనికిరాదండి దీనికి. మందంగా ఉన్న ఒక కడాయి తీసుకొని అందులో ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని ఈవెన్గా కడాయికంతా మనము స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు ఎంత ముద్ద కావాలో అంటే రొట్టెని బట్టి మనము మీడియం సైజ్ రొట్టి అయితే ఈ ముద్ద సరిపోతుంది. మరీ లావుగా కాకుండా మరీ సన్నగా కాకుండా ఇలా రొట్టిని స్ప్రెడ్ చేసుకోవాలి. నిదానంగా ఈవెన్గా మనము రొట్టి అనేది స్ప్రెడ్ చేసుకోవాలి. మరీ సన్నగా చేసుకుంటే కూడా మనకు రోటీ చాలా క్రిస్పీగా అయిపోతుంది. కాబట్టి కొంచెం మందంగా ఉండేటట్టు చూసుకోవాలి. క్రిస్పీగా ఇష్టపడేటట్టయితే మీరు సన్నగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇలా హోల్స్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ హోల్స్లో మనము ఒక్కొక్క హాఫ్ హాఫ్ టీ స్పూన్ oil వేసుకోవాలి. రైట్ రౌండ్ వేసుకోవాలి. హోల్స్లో కూడా ఒక హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని చిన్న మంట మీదనే మనము ఈ రోటీ అనేది ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం టైం టేకింగ్ ప్రాసెస్ అండి, బియ్యపిండి కదా. మధ్య మధ్యలో ఇలా మూత తీసి కొంచెం మనం రోటీ అనేది కొంచెం కదుపుకోవాలి, ఎందుకంటే ఈవెన్గా ఫ్రై కావడానికి. చూడండి, ఇలా కాలాలి రొట్టి, అప్పుడే మనకు చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా రోటీ చేసి చూడండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా కామెంట్ చేయండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. Thank you so much.